హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులో అయితే కనుక సేల్కి అయితే వచ్చిందండి. పడమర పేస్తో నిర్మాణం చేశారు. ఈ హౌస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని కుండవారి షాప్కి అతి చేరువలో అయితే కనుక ఈ హౌస్ అయితే ఉందండి. పడమర పేస్తో నిర్మాణం చేశారు. 2 BHK house, individual house. అలాగే వచ్చేసి మనకు 2.5 సెంట్లు అయితే కనుక నిర్మాణం చేశారండి. హౌస్ సంబంధించి మనకు బ్యాంకు లోన్ తీసుకొని కొనుగోలు చేసేదాకా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం చేశారండి. పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇకపోతే ఈ హౌస్ వచ్చేసి మనకు 18 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి మనం 20 అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగిందండి. ఇప్పుడు చూడొచ్చు, మెట్ల గూడు కింద వచ్చేసి ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే వచ్చేసి గ్రిల్లింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. సీలింగ్ సంబంధించి కూడా మనకు పీవీపీతో చాలా అందంగా ఉన్నటువంటిది అయితే ఇంకా ఈ ఇంటికి సంబంధించి అయితే వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇకపోతే ఈ ఇంటికి సంబంధించి వర్క్ అనేది కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉందండి. ఎలక్ట్రీషియన్ కావచ్చు, అలాగే వచ్చేసి క్లీనింగ్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది పెండింగ్ ఉంది. అది కూడా జస్ట్ అయితే 10 డేస్లో అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఈ హౌస్ సంబంధించి మనం వచ్చేసి GPS link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, అక్కడైతే కనుక మీరు గమనించగలరు. కాకపోతే ఈ హౌస్ వచ్చేసి మనకు ఇంటి సరౌండింగ్స్ లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అనేది నిర్మాణం అనేది జరిగిందండి. మీకు ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా పొందుతున్నారు అనుకుంటే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ఇప్పుడు మెయిన్ డోర్ సంబంధించి అలాగే వచ్చేసి మనకు ఒక సేఫ్టీ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. మొత్తానికి ఈ హౌస్ వచ్చేసి మనకు 2.5 సెంట్లు పక్కా ప్లానింగ్ అయితే కనుక ఈ హౌస్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారన్నమాట. మెయిన్ డోర్ సంబంధించి కూడా వుడ్ వర్క్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక వీడియోలో చూడడానికి, లైవ్ వచ్చి చూడడానికి అయితే కనుక చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ లెఫ్ట్ సైడ్ అయితే కనుక మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి ఈ కిటికీ ఆపోజిట్ లోనే మనకు బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. ఇప్పుడు చూసిన వచ్చేసి బెడ్రూమ్ సంబంధించింది చూడొచ్చు. హౌస్ సంబంధించి మనకు పవర్ అనేది అవైలబుల్ గా లేకపోవడం వల్ల అయితే కనుక కొద్దిగా వీడియో అయితే కనుక డిమ్ గా అయితే కనిపిస్తుందండి. ఎడిటింగ్ లో ఎంత లైటింగ్ పెంచినా కూడా కొద్దిగా డిమ్ గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారనమాట. అలాగే వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. చాలా విశాలంగా ఉన్నటువంటి ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు కబోర్డ్స్ అనేది చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి కలర్స్ అనేది సెలెక్షన్ అనేది చేసుకున్నారనమాట. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేయించున్నారండి వర్క్ అనేది. చూసినటువంటి హౌస్ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే కనుక నచ్చాల్సింది నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు అండి. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా ఈ హౌస్ సంబంధించిన బిల్డర్ అనేది మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసి ఈ హౌస్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారన్నమాట. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు బ్లాక్ స్టోన్ అనేది యూజ్ చేశారు. అలాగే వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి స్టార్టింగ్ లో వచ్చేసి వుడ్తో చేసినటువంటి ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి సీలింగ్ అనేది పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. ఈ ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ సంబంధించి వర్క్ అనేది ఈ ఎలక్ట్రీషియన్ వర్క్ పెండింగ్ ఉండడం వల్ల అయితే కనుక మీకు అయితే క్లియర్గా అయితే కనిపించకపోవచ్చు. ఇప్పుడు టీవీ స్టాండ్ అండి. టీవీ స్టాండ్కి ఆపోజిట్ లో రెండు వెంటిలేషన్ కోసం పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారనమాట.
ఈ మెయిన్ హాల్ సంబంధించి కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉందండి. మీరు చూసినటువంటి హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి తూర్పు ఫేస్ కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అక్కడ వచ్చేసి లైటింగ్ తక్కువ ఉండడం వల్ల అయితే కనుక తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోర్ సైడ్ నుండి అయితే కనుక మీకు వ్యూ అనేది చూపిస్తున్నాను అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి కలర్స్ అనేది యూజ్ చేసి వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు స్ట్రైట్ చూస్తున్న వచ్చేసి తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోరు. ఈ డోర్ పక్కనే ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఉంది. ఈ ఇప్పుడు మీరు చూడబోయేది వచ్చేసి బెడ్రూమ్ 2 సంబంధించింది. ఇక్కడ ఈ బెడ్రూమ్ సంబంధించి ఆపోజిట్ లో కూడా మనకు పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి వీడియో అనేది చాలా డిమ్గా అయితే కనిపిస్తుందండి. కబోర్డ్స్ కూడా చాలా ఆకర్షణీయంగా అయితే ఉన్నటువంటి కలర్ అనేది యూజ్ చేసి ఈ వర్క్ అనేది చేయించున్నారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో డిజైన్ అనేది చేయించున్నారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. అలాగే ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు కంబైన్ అండ్ లెట్రిన్ బాత్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇంకో రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చితే మాత్రమే అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ బెడ్రూమ్ ఆపోజిట్ లోనే మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకు ఈ సీలింగ్ సంబంధించి కూడా మరి చూస్తున్నారు కదా, ఈ కంబైన్ గా అయితే ఉంది. ఈ పక్కన వచ్చేసి ఈ బెడ్రూమ్ పక్కనే మనకు దేవుని గుడి అలాగే కిచెన్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉందండి. ఇక్కడ చూడొచ్చు మీరు కబోర్డ్స్ అయితే కనుక చాలా అందంగా ఉన్నటువంటి కలర్ అనేది యూజ్ చేసి వీళ్ళు అనేది వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి దేవుని గుడి అండి. ఇక్కడ వచ్చేసి మనకు దేవుని గుడి పక్కనే మనకు సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్ అనేది ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ హౌస్ సంబంధించి వర్క్ అనేది మనకు క్లీనింగ్ కావచ్చు, అలాగే వచ్చేసి మనకు ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే ఉందండి. అది జస్ట్ అయితే కొన్ని రోజులు అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఇటు మూవ్ గానే ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మన కిచెన్ సంబంధించిన సీలింగ్ అండి. ఇక్కడ కూడా మనకు పిఓపితో చాలా అందంగా ఆర్ట్ అనేది చేయించున్నారు అనమాట. చాలా విశాలంగా అయితే ఉంది. 2.5 సెంట్లు పక్క ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ మనకి ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. మొత్తం 2.5 సెంట్లు ఉంది. 18 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి మన 20 అడుగులు సీసీ రోడ్ అనేది ఉంది. పడమర పేస్తో నిర్మాణం చేశారండి. ఇంటి సరౌండింగ్స్ లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అయితే నిర్మాణం అనేది జరిగిందండి. ఇంటి బ్యాక్ సైడ్ కూడా మనకు వచ్చేసి కాంపౌండ్ అనేది అవైలబుల్ గా అయితే ఉంది. బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయండి. స్టెప్స్ సంబంధించి గ్రిల్లింగ్ అయితే వర్క్ అయితే పెండింగ్ అయితే ఉందండి. ఈ వీడియో సంబంధించి ఆడియో క్వాలిటీ కావచ్చు, వీడియో క్వాలిటీ కావచ్చు, ఏ విధంగా మీరైతే కామెంట్ రూపంలో అయితే కనుక తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇంటి సరౌండింగ్స్లో కూడా మనకు మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అయితే నిర్మాణం అనేది జరిగిందండి. సేల్కి అయితే రెడీగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయగలరు.